ప్రకృతి ఒడిలో ఒక మాయ ప్రపంచముంది. అది ఆంధ్రప్రదేశ్లోని పాపికొండలు. తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల మధ్యగా ప్రవహించే గోదావరి నది మధ్యలో పచ్చని కొండల వరుసలతో ఏర్పడిన అద్భుత దృశ్యమిది. ఇక్కడికి చేరుకోవడానికి ప్రధానంగా రాజమండ్రి నుంచి బోటు ప్రయాణం మొదలవుతుంది. ఇది పాపికొండల టూర్కు అత్యంత ప్రసిద్ధ ప్రారంభ స్థలం. బోటు ప్రయాణం సుమారు 6 నుండి 8 గంటలుంటుంది. ప్రయాణం మొత్తం గోదావరి నది ఒడిలో సాగుతుంది. చుట్టూ కొండలు, అడవులు, ప్రశాంతత. మధ్యలో చిన్న దీవులు, గిరిజన గ్రామాలు, ఇసుక తీరాలు కనిపిస్తాయి. ప్రతి మలుపులో ఒక కొత్త దృశ్యం. ప్రకృతి తన అందాన్ని నెమ్మదిగా చూపిస్తుంది. ఉదయం మొదలైన ఈ ప్రయాణం సాయంత్రం వరకు సాగుతుంది. సూర్యాస్తమయం సమయంలో నదిమీద పడే బంగారు వెలుగు ఈ టూర్లో అత్యంత మరిచిపోలేని క్షణం. సిటీగోల నుండి దూరంగా ఒకరోజు ప్రశాంతంగా గడపాలని ఉంటే పాపికొండలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ప్రకృతిని కేవలం చూడకండి, దాన్ని అనుభవించండి. సౌందర్యరత్నం అదే పాపికొండలు. గోదావరి నది ఒడిలో పచ్చని కొండలు వరుసగా నిలబడి ఒక స్వర్గీయ దృశ్యం.